హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో అయితే ఫ్రాక్ స్టిచ్చింగ్ అయితే చూద్దాము. అండ్ ఇక్కడ కనిపిస్తున్న ఫ్రాక్ కటింగ్ వీడియో అయితే నిన్నటి వీడియోలో మీరు చూసే ఉన్నారు కదండి. ఎవరైనా మిస్ అయ్యి ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. సో దీన్ని ఎలా స్టిచ్ చేసుకోవాలనేది ఈరోజు నేను చూపిస్తాను. చాలా సింపుల్గా అయిపోతుంది, ఎక్కువ కష్టమైన మోడల్ అయితే కాదు. కొత్తగా ట్రై చేసే వాళ్ళు కూడా కుట్టొచ్చు అనమాట. సో ఫస్ట్ దీనికి నేను లైనింగ్కి లోపల అతుకు పడుతుందండి, కటింగ్ వీడియోలో చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. సో ఈ అతుకు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. దీనికోసము ఈ లైనింగ్లోనే మిగిలిన క్లాత్ ఇలా రెండు పీసులు కింద వైపున కటింగ్లో మిగిలిన క్లాత్ ఇది. ఈ క్లాత్ని మధ్యలోకి ఇలా జాయింట్ వేసుకుంటున్నాను. ఇక్కడ రెండు కుట్లు వేసుకుంటున్నాను. అండ్ వీడియోని చివరి వరకు చూడటానికి ట్రై చేయండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు దీనిని మనం కట్ చేసుకున్న గాగ్రాకి అతుకు వేసుకోవాలి. సారీ, గాగ్రా అంటున్నాను, గాగ్రా కటింగ్ చేసుకున్న లైనింగ్కి. ఇదండి, ఇక్కడ అంచులు వచ్చి ఉన్నాయి కదా, అంచులు వచ్చి ఎండ్ అయ్యి ఉంది. ఈ అంచు దగ్గర నుంచి ఇటువైపు మొత్తం వేసుకోవాలన్నమాట. ఇది 2 లేయర్స్గా మడతేసి ఉంది కదా, దీన్ని ఇలా ఓపెన్ చేసుకొని ఇక్కడ నుంచి స్టార్టింగ్లో ఒక 2 ఇంచెస్ ఇలా ఎక్స్ట్రా వదులుకొని ఆ తర్వాత అతుకు వేస్తున్నాను. ఈ అతుకు వేసే చోటు కూడా హాఫ్ ఇంచు వరకు బాగా ఖర్చు అయితే వదిలాను, కుట్లు జారిపోకుండా, పీసు రేగి కుట్లు జారిపోకుండా ఉండడం కోసం క్లాత్ అయితే హాఫ్ ఇంచ్ వరకు పట్టేస్తున్నాను. పై వైపున మనం స్ట్రైట్ పీస్ జాయింట్ వేస్తున్నాము, కింద వైపున వచ్చేసి అంబ్రెల్లా కటింగ్ కదా, క్రాస్గా ఉంటుంది. ఈ క్రాస్ దానికి ఇలా స్ట్రైట్ క్రాస్గా పెట్టి జాయింట్ వేస్తున్నాం కాబట్టి ఇది కుట్టిన తర్వాత ఇది కూడా క్రాస్గా వచ్చేస్తుందండి ఫోల్డింగ్ వేసినప్పుడు. ఇటు సైడ్ ఇదిగోండి అంచు ఎండింగు ఇటు సైడ్తో ఎండ్ అయిపోతుంది. ఇటు సైడ్ అంతా మనం కటింగ్ చేసుకున్నాం ఇదంతా. సో ఇక్కడ మాత్రం అంచు వచ్చింది కదా, ఇక్కడ వరకు కుట్టి స్టాప్ చేసుకోవాలి. ఇంకా మనకి ఇంకొంచెం ఎక్స్ట్రా అయితే మిగిలింది, అది కట్ చేసేద్దాం కటింగ్లో. ఇప్పుడు దీన్ని పైకి మలిచి పై వైపున ఒక కుట్టు వేసుకున్నట్లయితే మనకి అది ఎత్తుకున్నట్టు లేకుండా, అక్కడ ఖర్చు పట్టున్నాం కదా, అది ఎత్తుకున్నట్టు లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. అలాగే మనం ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేయడం కోసం కూడా ఇలా కుట్టు వేసుకోవడం వల్ల క్లాత్ అంతా కూడా నీట్గా అణిగిపోతుంది. కరెక్ట్గా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా మనం కట్ చేసుకోవచ్చు. ఇదే విధంగా ఒరిజినల్ క్లాత్ కూడా అతుకులు పడితే వేసుకోవచ్చండి. ఈరోజు నేను కుట్టేది కొంచెం షార్ట్ ఫ్రాక్ కాబట్టి మనకి అతుకులు ఏం రాలేదు. పొడవు ఎక్కువ ఉన్న ఫ్రాక్లకైతే ఈ అంబ్రెల్లా కటింగ్ పెట్టినప్పుడు అతుకులు కూడా వస్తాయి. ఇప్పుడు దీన్ని నేల మీద ఇలా రెండు మడతలుగా పరుచుకోండి, వీడియోలో చూపించిన విధంగా. సో చూసారు కదా, అటు సైడ్ మనకి ఎంత నీట్గా ఉంది, ఇటు సైడ్ మాత్రమే మనం అతుకు వేసాము. ఫస్ట్ రెండు మడతలుగా వేసాను కదా, మళ్ళీ 4 మడతలుగా వేసాను. ఇప్పుడు పై లేయర్ని బేస్ చేసుకొని ఈ కిందదంతా కట్ చేసేయాలి. చాలా సింపుల్ అండి. అతుకు వేసిన తరువాత కరెక్ట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో చూసారా, అతుకు వేసిన తర్వాత కట్ చేసిన తర్వాత ఈ పీస్ కూడా మనకి క్రాస్ కటింగ్ వచ్చేసింది.
ఇప్పుడు ఏం చేయాలంటే చివరి వైపున ఒక పావించు మడిచి ఒక కుట్టు వేసుకోండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒక పావించు మాత్రమే మడిచి సింగిల్ స్టిచ్ వేసేయండి. ఇలా వేసేసుకున్న తర్వాత చివరి దాకా మళ్ళీ దీన్ని ఒక హాఫ్ ఇంచుకి ఫోల్డింగ్ వేసి ఇంకొక స్టిచ్ వేసేయాలి. నీట్గా వస్తుంది. ఒకేసారి మనం మడిచినట్లయితే ముడత వస్తుంది, కానీ ఇలా 2 సార్లుగా కుట్టుకున్నట్లయితే ముడత ఏం రాదు, చాలా నీట్గా వస్తుంది. పై వైపును కూడా చూసారా, నీట్గా ఉంది కదా. ఇలాగే చివరి వరకు కుట్టుకోవాలి. ఈ చివర్లో ఏమైందంటే కొంచెం నాకు అలా ఎక్కువ అనిపించింది, దాన్ని చిన్న ఫోల్డింగ్ ఇచ్చాను. ఇలా ఫోల్డింగ్ ఇవ్వడం వల్ల పైకి అయితే కనిపించదు, చూసారా, పైన అయితే కనిపించదు. సో అక్కడ ఒక్కటే నాకు ఆ చిన్న ఫ్రిల్ అలా పెట్టాను, ఇంకెక్కడా కూడా పెట్టలేదు. అక్కడక్కడ అలా ఫ్రిల్ పెట్టాల్సి వస్తే పెట్టండి, ఒకవేళ ఎప్పుడైనా మీరు కుట్టేటప్పుడు అలా జరిగితే. సో మనం లైనింగ్ రెడీ చేసుకున్న తర్వాత కటింగ్లో మనం 11 ఇంచెస్ క్లాత్ పొడవు పెట్టి చాలా పీసులు కట్ చేసుకున్నాం కదా, ఆ పీసులన్నీ నేను మధ్యలో జాయింట్ వేసి 2 సైడ్స్ కూడా జిగ్జాగ్ చేసేసానండి. 2 సైడ్స్ జిగ్జాగ్ చేసుకున్నాను. మనం కట్ చేసుకున్న పీసులన్నీ జాయింట్ వేసేసుకున్నాను. ఇలా చేసుకున్న తర్వాత మనం అతుకు వేసుకున్నాం కదా, ఈ అతుకులు ఇలా కింద వైపుకి పెట్టేసుకోండి, పై వైపుకి కాకుండా అతుకు వేసిన కుట్లు అనేది కింద వైపుకి పెట్టేసి స్టార్టింగ్లో పైన ఒక 1 ఇంచ్ గ్యాప్ ఉండేలాగా చూసుకొని మిషన్తో లూజ్ కుట్టు పెట్టేసి కుట్టి ఆ దారాన్ని ఇలా లాక్కుంటూ ఉన్నట్లయితే చిన్న చిన్న ఫ్రిల్స్ వస్తాయి. ఇక్కడ చూసారు కదా వీడియోలో చూపించినట్టు. లేదు అలా చేయాలంటే మధ్యలో దారం తెగిపోతుంది కాబట్టి ఇక్కడ నేను పాదం చూసారా, పాదం పైకెత్తి పాదం కొంచెం లైట్గా కిందకని గుండు సూది అయితే పెట్టానండి. ఇలా పెట్టడం వల్ల ఇలా గ్యాదరింగ్ చేసుకోవచ్చు అన్నమాట ఫ్రిల్స్గా. మనం హ్యాండ్ తోటి ఫ్రిల్స్ పెట్టాలంటే చాలా ఎక్కువ క్లాత్ కావాలి. సో అంత క్లాత్ పెట్టి కుట్టాలంటే క్లాత్ కూడా సరిపోదు కదా, అందుకని ఇలా పాదం దగ్గర చిన్న పిన్నులాగా మనం పెట్టేసి కుట్టేటప్పుడు జాగ్రత్తగా పిన్ను ఊడిపోకుండా కుట్టడం వల్ల క్లాత్ని ఇలా ముడుచుకుంటూ కుట్టేస్తుంది అనమాట. ఇలాగే మొత్తం క్లాత్ కుట్టేసుకోవాలి. నేను చివరి వరకు కూడా పాదానికి ఆ గుండు పిన్ని పెట్టి ఇలా గ్యాదరింగ్ చేసేసానండి. ఇలా కుట్టడం వల్ల లుక్ కూడా బాగుంటుంది. పైన కుట్టు అనేది చివర్లో కాకుండా దాదాపు 1 ఇంచు వరకు పైన వదిలేసి దాని కింద నేను కుట్టాను. చివరి వరకు ఒకేలాగా కుట్టేశాను అన్నమాట. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకున్నాం కదా, ఈ హ్యాండ్స్కి అయితే నేను లైనింగ్ వేయట్లేదండి. లైనింగ్ వేయకుండా ఇలాగే కుట్టేస్తున్నాను. హ్యాండ్స్కి చివర్లో కూడా నేను జిగ్జాగ్ చేశాను అన్నమాట. ఇప్పుడు మనం ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఫ్రిల్స్కి కటింగ్లో మనము 3 ఇంచుల వెడల్పు వదిలాం కదండి, అది ఇక్కడ ఓపెన్ చేస్తే 6 ఇంచుల వెడల్పు వరకు వస్తుంది. ఎక్కడి నుంచి అయితే మనం వదులుకున్నామో అక్కడి నుంచి ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. అంటే ఇలా ఓపెన్ చేసినప్పుడు మిడిల్లో 6 ఇంచుల క్లాత్ కదా మనం వదులున్నాము, ఆ 6 ఇంచుల క్లాత్ని మార్కింగ్ పెట్టుకొని ఆ తర్వాత ఒకే చోట చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టేశాను. ఆపోజిట్ వెర్షన్లో కాకుండా ఒకే డైరెక్షన్లో చిన్న చిన్నగా మడిచి కుట్టేశాను.
ఇక్కడ నేను పెట్టిన ఈ ఫ్రిల్స్ మొత్తం 6 ఇంచుల క్లాత్ని మడిచానండి. ఇలా పెట్టుకున్న తర్వాత లూజ్ చూస్తున్నాను. హ్యాండ్ లూజ్ 5 ఇంచులు, ఎక్స్ట్రా 2 ఇంచులు ఖర్చు కోసం మనకు సరిపోతుంది. ఒకవేళ ఇలా కుచ్చులు పెట్టిన తర్వాత ఎక్కువ క్లాత్ ఉన్నట్లయితే ఇంకో 2 కుచ్చులు ఎక్స్ట్రా పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పై వైపున కూడా ఫ్రిల్స్ పెట్టడం కోసం మనం కాట్లు పెట్టుకున్నాం కదా, సో అక్కడంతా కూడా నేను ఇక్కడ ఫ్రిల్స్ పెట్టేస్తున్నాను. పై వైపున కూడా ఒకే డైరెక్షన్లో, అంటే మొత్తం నా వైపుకే ఫ్రిల్స్ పెట్టేస్తున్నాము, ఆపోజిట్ డైరెక్షన్లో అయితే నేను పెట్టట్లేదండి. సో చూసారా, హ్యాండ్ పొడవు అయితే మనం 11 ఇంచుల వరకు తీసుకున్నాం కదా. సో ఇప్పుడు ఇలా కుచ్చులు పెట్టడం వల్ల అది 8 ఇంచుల పొడవులాగా వచ్చేస్తుంది అనమాట, అంటే తగ్గిపోతుంది పొడవు అనేది. 2 హ్యాండ్స్ కూడా అదే విధంగా రెడీ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్లకి రెండు కూడా కింద వైపున శారీ క్లాత్ వేసుకున్నాను, పై వైపున లైనింగ్ క్లాత్ వేసుకున్నాను. నెక్ పార్ట్లు రెండు ఇలా ఎదురెదురుగా ఉండేలాగా వేసుకున్నాను. ఇప్పుడు ఒకదానికి పిన్ వేసి పక్కన పెట్టేసి ఒకదాన్ని నేను కుట్టి చూపిస్తాను, ఇంకొకటి కూడా అదే విధంగా కుట్టుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ ఓన్లీ లైనింగ్ జాయింటే వేస్తున్నానండి, నెక్ కానీ అదంతా కుట్టి తిరగేయట్లేదు, జస్ట్ జాయింట్ వేసేస్తున్నాను. కుట్టి తిరిగేసుకోవాలి అనుకుంటే మనం అది కింద ఉండే క్లాత్ పైకుందా తిరిగేస్తుంది అనేది చూసుకొని కుట్టుకోవాల్సి ఉంటుంది. అయితే ఇది సాదా చీర కాబట్టి ఎటువైపు ఉల్టా ఎటువైపు సీదా అనేది కనుక్కోలేము, డిజైన్గా వచ్చే పీసులు అయితే మనం కనుక్కోవచ్చు అన్నమాట. సో చుట్టూత జాయింట్ వేసి ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకుంటున్నాను. ఫస్ట్ నేను బ్యాక్ పార్ట్లు కుట్టి చూపిస్తున్నాను, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో నెక్ దగ్గర చిన్న మోడల్ పెట్టాలి. సో అందుకని అది నేను లాస్ట్లో చూపించాలనుకుంటున్నాను. ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత అది కూడా రెడీ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ ఉక్సులు పట్టీ కోసం ఎక్స్ట్రా వదులున్నాం కదండి, ఇలా మడుచుకోవాలి 2 మడతలుగా వీడియోలో చూపించిన విధంగా. ఫస్ట్ ఒక మడత ఆ లైన్ వరకు మడిచాను, మళ్ళీ ఆ లైన్ నుంచి ఇటు ఇంకొక మడత వేసేసాను. మనం ఎంత క్లాత్ అయితే వదులుకున్నామో ఆ క్లాత్ అంతా మడిచేసుకోవాలి. తక్కువ మడవకూడదు, ఎక్కువ మడవకూడదు, లేదంటే నెక్ లూజ్ వచ్చేస్తుంది. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి మిడిల్లోకి మడుచుకొని టక్స్ పట్టేస్తున్నాను. మనం కటింగ్లోనే చిన్న కాటు పెట్టుకున్నాం షోల్డర్ దగ్గర నుంచి కిందకి మిడిల్లోకి. ఇలా టక్స్ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి మెడ పీస్ వేసుకోవాలి. సో అటువైపుది కూడా నేను రెడీ చేసేసానండి. ఇలా రెడీ చేసిన తర్వాత నాకు బ్యాక్ నెక్ కొంచెం చిన్నగా కనిపించింది, అందుకే నేను షోల్డర్ దగ్గర మాత్రం కట్ చేయనండి. నెక్ డౌన్ ఇక్కడ నేను రౌండ్ వేస్తున్నా చూడండి, నెక్ డౌన్ దగ్గర మాత్రము ఒక పావు ఇంచు, హాఫ్ ఇంచ్ కూడా కాదు, పావు ఇంచు నేను కిందకి మార్క్ చేసుకున్నాను. ఈ రెండు ఒకదాని మీద ఒకటి పెట్టి ఇది కదలకుండా ఇలా గుండు పిండి వేసేసాను అనమాట. షోల్డర్ దగ్గర నుంచి కటింగ్ అయితే నేను తీసుకురావట్లేదు, షోల్డర్ దగ్గర సన్నగా స్టార్ట్ చేశాను. ఈ కింద మాత్రము పావు ఇంచు వరకు కట్ చేస్తున్నాను. మా పాప అయితే బొద్దుగా ఉంటుందని చెప్పాను కదా, సో తనకి నెక్ మరీ పైకున్నా బాగోదు. నేను స్టిచ్చింగ్ అయిన తర్వాత ఫొటోస్ అయితే యాడ్ చేస్తాను, ఆ ఫొటోస్ చూసి మీకు కావాలనిపిస్తే ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి, లేదంటే నేను కటింగ్లో ఎంతైతే నెక్ చూపించి కట్ చేశానో అదే నెక్ ఫాలో అయితే సరిపోతుంది.
సో కటింగ్ చేశాను కదా, అక్కడ లైనింగ్ జాయింట్ అనేది విడిపోయి ఉంటుంది, అది నేను ఇంకొకసారి జాయింట్ వేశాను అంతే. ఇప్పుడు దీనికి మెడ పీసుల కోసము లైనింగ్లో మిగిలిన క్లాత్ని ఒక 1.5 ఇంచు వెడల్పు ఉండేలాగా స్ట్రైట్ పీసులు తీసుకొని మనకి కావాల్సిన పీసులు జాయింట్ వేసుకున్నాను. అలాగే ఒక సైడు నేను మడిచి కుట్టుకున్నాను. ఇప్పుడు ఇది నెక్కి జాయింట్ వేయాలి కాబట్టి అక్కడక్కడ ఫ్రిల్స్ వేసేస్తున్నాను. మనం క్రాస్ పీస్ తీసుకున్నట్లయితే ఇలా ఫ్రిల్స్ పెట్టాల్సిన పని లేదు. స్ట్రైట్ పీస్ తీసుకున్నప్పుడు రౌండ్ నెక్కి మెడ పీస్ వేయాలంటే ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టాలి. అక్కడక్కడ కాట్లు పెట్టుకున్న తర్వాత మనం కుట్టిన లైనింగ్ పీస్ని కిందకి టర్న్ చేసేస్తున్నాను. టర్న్ చేసి సింగిల్ స్టిచ్చే వేస్తున్నాను. ఇంకా చేతి పని చేస్తానన్నమాట. కావాలంటే మళ్ళీ డబుల్ స్టిచ్ మెషిన్ కుట్టు కూడా వేసేసుకోవచ్చు. నేనైతే చేతి పని చేస్తున్నాను. చేతి పని చేసిన తర్వాత లుక్ అయితే చాలా బాగా నచ్చింది నాకైతే ఈ రౌండ్ నెక్కి. సో ఇదంతా చేతి పని చేసేయాలి, లేదంటే మిషన్ కుట్టు వేసుకోవచ్చు. ఇక్కడ కూడా ఇలాగే మెడపట్టి రెడీ చేసుకోవాలండి. సో స్టిచ్చింగ్ అయితే బ్యాక్ పార్ట్ వరకు అయిపోయింది. చూసారు కదా, రౌండ్గా చాలా నీట్గా వచ్చింది. ఇప్పుడు ఈ రెండు కరెక్ట్గా పెట్టుకొని కింద వైపున ఒక 1 ఇంచ్ హైట్లో జాయింట్ వేసేసుకోవాలి. మిగతా అంతా ఉక్సులు వేస్తాను. నేను ఎక్కువగా ఉక్సులే పెడతానండి, జిప్ అయితే అస్సలు పెట్టను. జిప్పు మనం ఎంత మంచివి తెచ్చి కుట్టినా సరే ఒక 2-3 టైమ్స్ వేసుకున్న తర్వాత పాడైపోతున్నాయి అన్నమాట. మళ్ళీ అప్పుడు అది మొత్తం విప్పి మళ్ళీ ఉక్సులే పెట్టాల్సి వస్తుంది. అందుకే నేను ఎవరికి కూడా బయట వాళ్ళు జిప్ అడిగినా సరే నేను ఉక్సులే పెడతాను. చెప్తాను ముందు, ఒక 2-3 టైమ్స్ తర్వాత మళ్ళీ నా దగ్గరికే వస్తుంది, ఉక్సులు పెట్టాల్సి వస్తుంది అని చెప్పి నేను ఉక్సులే వేసేస్తాను అన్నమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లు కూడా రెండు నెక్ పార్ట్లు ఇలా ఎదురెదురుగా పెట్టుకొని లైనింగ్ జాయింట్లు వేసేసుకున్నాను. జాయింట్ వేసుకున్న తర్వాత మిడిల్లో మోడల్ కోసము ఒక 1.5 ఇంచు స్ట్రైట్ పీస్ని ఒరిజినల్ క్లాత్ని కట్ చేసుకొని ఒక చివర్లో జిగ్జాగ్ చేసుకున్నాను. ఇందాక మనం ఫ్రిల్స్ గ్యాదరింగ్ చేసాం కదా, పాదం దగ్గర చిన్న గుండు పిన్ని పెట్టేసి ఆ విధంగా ఫ్రిల్స్ అనేది చిన్నగా గ్యాదరింగ్ చేసుకొని ఇప్పుడు దీన్ని ఫ్రంట్ పార్ట్లో ఒక సైడ్ను పెట్టి జాయింట్ వేస్తున్నాను. మిడిల్లో మనం ఒక పావు ఇంచు ఖర్చు వదులుకోన్నాం కదండి, హాఫ్ ఇంచు పావు ఇంచు అలా కటింగ్ వీడియోస్లో. సో అంతే ఖర్చు మధ్యలో పట్టేలాగా ఇది పెట్టి కుట్టేస్తున్నాను. ఇక్కడ నేను ఇలా ఫ్రిల్స్ పెట్టి కుట్టుకుంటున్నాను కదా, ఒకవేళ కావాలంటే పోట్లీ బటన్స్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే సమోసా మడతలుగా వేసి క్లాత్ని అది కూడా పెట్టుకోవచ్చండి. ఆపోజిట్ కలర్ కనుక ఉన్నట్లయితే వేరొక కలర్తో పెట్టుకుంటే బాగుంటుంది. సో ఇక్కడ నేను సింగిల్ కలరే యూస్ చేశాను డ్రెస్ మొత్తము, అందుకే నేను వేరొక కలర్ ఏమీ యూస్ చేయకుండా ఇలాగే కుట్టేస్తున్నాను. అలా ఫ్రిల్స్ అనేది ఒకదానికి పెట్టి జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకొక లేయర్ ఉంది కదా ఫ్రంట్ పార్ట్లో, అది కూడా దీని పైన వేసి కుట్టేస్తున్నాను. సో మిడిల్లో ఇలా వస్తుంది.
నేను కటింగ్లో నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వదులుకున్నాను కదా ఫ్రంట్ పార్ట్లో నెక్ సైడు. ఎందుకు వదులుకున్నానంటే ఇక్కడ ఇలా జాయింట్ పడుతుంది కాబట్టి నేను కటింగ్లోనే ఎక్స్ట్రా వదిలేశాను. ఇలా ఎక్స్ట్రా వదలకుండా మనం నార్మల్గా నెక్ కటింగ్ అంటే మామూలుగా మెడకి మామూలుగా కట్ చేసి ఇక్కడ కుట్టామంటే ఇలా కుట్టుకున్న తర్వాత నెక్ వెడల్పు తగ్గిపోతుంది. అందుకని కటింగ్లోనే మనము ఇలా జాయింట్ వేయాల్సిన డ్రెస్సులకి పావు ఇంచు కానీ హాఫ్ ఇంచ్ కానీ ఎక్స్ట్రా వదులుకోవాలి కటింగ్ చేసేటప్పుడే. అలా కాకుండా మనం మామూలుగా నెక్ వెడల్పు అన్నీ కట్ చేసేసుకొని కుట్టేటప్పుడు మనం ఇలా మధ్యలో జాయింట్ వేసి ఏదైనా మోడల్ పెట్టాలి అనుకుంటే మాత్రము నెక్ వెడల్పు తగ్గిపోతుంది, చూడ్డానికి బాగుండదు అన్నమాట. సో ఇందాక బ్యాక్ పార్ట్లో నేను ఈ నెక్ రౌండ్ దగ్గర ఒక పావు ఇంచు అలా పెంచాను కదండి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో కూడా సేమ్ నేను చూసారా చాలా లైట్గా తీస్తున్నాను. నేను ఇలా తీసి కుట్టడం వల్ల పాప వేసుకున్న తర్వాత అస్సలు మెడలు జారటం కానీ లూజ్ రావటం కానీ జరగలేదు. మీరు పిక్స్లో చూసే ఉంటారు స్టార్టింగ్లో. సో నేను ఎండింగ్లో కూడా పిక్స్ అయితే యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఈ ఫ్రాక్ అంతా రెడీ అయిన తర్వాత వేసి నేను పిక్స్ అయితే తీసానండి. ఇప్పుడు ఫ్రంట్ నెక్లో కూడా ఈ స్ట్రైట్ పీస్తోనే మెడ పీస్ వేసేస్తున్నాను. ఒక పావించు ఖర్చు ఉండేలాగా చూసుకొని ఈ రౌండ్ దగ్గర అంతా కూడా చిన్న చిన్న ఇలా ఫ్రిల్స్ పెట్టేస్తున్నాను. మనం కావాలంటే క్రాస్ పీస్ కట్ చేసుకొని హాఫ్ బ్లౌజులకు వేసుకుంటాం కదా మెడపట్టి, అలా కూడా వేసుకోవచ్చు. కానీ నేను ఇలా వేస్తున్నాను అనమాట. ఇది కూడా కొంచెం హెల్ప్ అవుతుంది కదా మీకు ఇలా కుట్టుకోవాలన్నా కానీ. ఇప్పుడు ఎక్స్ట్రా అది కట్ చేసేసి అక్కడక్కడ కాట్లు పెట్టుకోవాలి ఖచ్చితంగా. మనం క్రాస్ పీస్ వేసినా కాట్లు పెట్టాలి, స్ట్రైట్ పీస్ వేసినా క్రాస్ కాట్లు పెట్టాలి. ఇప్పుడు దీన్ని కిందకి మళ్ళించేసి పై వైపున ఒక స్టిచ్ వేసేయాలి. చివర్లో లైనింగ్ మొత్తం కిందకి మళ్ళించేసి చివర్లో ఒక స్టిచ్ వేసేయాలి. తర్వాత చేతి పని చేసుకున్నానండి నేనైతే, నాకు బాగా నచ్చిందనమాట. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. మిషన్ కుట్టే కాకుండా ఎప్పుడు చేతి పని కూడా చేస్తూ ఉంటే నీట్గా ఉంటుందన్నమాట. అండ్ మా పాపకైతే ఈ ఫ్రాక్ ఫుల్ఫిల్గా నచ్చేసింది, అంత బాగా నచ్చిందనమాట తనకి. కాకపోతే ఇక్కడ కలర్ అనేది కొంచెం లైట్గా కనిపిస్తుంది, కానీ ఇది మామూలుగా నిండు కలర్ బాగుందనమాట. కెమెరాలో ఎందుకో కలర్ ఇలా లైట్గా తెలుస్తుంది. సో చూసారు కదా, ఇలా వస్తుంది. మనకి కావాలంటే ఈ మధ్యలో ఈ కుచ్చుల పైన చిన్న చిన్న బటన్స్ పెట్టుకోవచ్చు ఒకే కలర్లో, కానీ నేనేం పెట్టలేదన్నమాట. ఇలా కుట్టుకున్న తర్వాత షోల్డర్స్ జాయింట్లు వేసేసుకుంటున్నాను. హాఫ్ ఇంచ్ ఖర్చు వదులుకో ఉన్నాం కదా, సో హాఫ్ ఇంచ్ ఖర్చు అయితే నేను ఇక్కడ పట్టేస్తున్నాను టూ సైడ్స్ కూడా. సో వీడియోని లైక్ చేయటం మర్చిపోవద్దు. మీకు కనుక నచ్చినట్లయితే ఇంకెవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఏమైనా అర్థం కాలేదు, డౌట్స్ ఉన్నాయనుకుంటే కామెంట్లో అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను.
సో షోల్డర్స్ జాయింట్లు వేసుకున్న తర్వాత మనం హ్యాండ్స్ కూడా ముందే కుట్టు పెట్టుకున్నాం కదా, సో హ్యాండ్స్ కూడా తీసుకోవాలి. ఇలా బుంగ హ్యాండ్స్కి ఎప్పుడు కూడా నేను క్రాస్ తీయను, తీయాల్సిన అవసరం లేదు. అందుకని మనం కుట్టుకున్న హ్యాండ్స్ రెండు పక్కల ఏది ఎటువైపు అయినా వేసి కుట్టేయచ్చు. ఈ ఫ్రిల్స్ పెట్టుకున్నాం కదా, దాదాపు ఒక 6-7 ఫ్రిల్స్ వచ్చున్నాయి. ఈ ఫ్రిల్స్ షోల్డర్కి రెండు వైపులా సమానంగా వచ్చేలాగా పెట్టుకొని అప్పుడు స్టార్ట్ చేయాలి. సో మనం లైనింగ్ వేయలేదు కాబట్టి హ్యాండ్ అనేది సాగుతుంది, సిల్క్ కదా, అందుకని మామూలుగా పట్టుకొని కుట్టండి. ఒకవేళ ఇలా జాయింట్ చేసుకునేటప్పుడు ఇక్కడ క్లాత్ ఒక 1 ఇంచ్ అలా ఎక్కువ వచ్చింది అనుకోండి, మనం భుజం దగ్గర ఫ్రిల్స్ పెట్టినాం కదా, అక్కడ ఒక ఫ్రిల్ ఎక్స్ట్రా పెట్టేయండి. లేదు మనం హ్యాండ్ జాయింట్ వేసేటప్పుడు కొంచెం తగ్గింది అనుకోండి, మనం పెట్టిన ఫ్రిల్స్లోంచి అటు సైడు ఇటు సైడు ఒక్కొక్క కుచ్చు మాత్రమే విప్పేయండి, అప్పుడు సరిపోతుంది అనమాట. ఇక్కడైతే నేను పెట్టిన ఫ్రిల్స్ కరెక్ట్గా సరిపోయినాయి. నేను కటింగ్లో ఎంత క్లాత్ అయితే వదిలానో అంతే క్లాత్ ఫ్రిల్స్ కుట్టేశాను. కుట్టేసిన తర్వాత హ్యాండ్ని బాడీ పార్ట్కి జాయింట్ చేస్తుంటే ఎక్కువ రాలేదు తక్కువ రాలేదు, సరిపోయిందన్నమాట. సో డబుల్ స్టిచ్చింగ్ అయితే వేయాలండి. నేను హ్యాండ్స్ అయితే షోల్డర్ దగ్గర నుంచి జాయింట్ చేస్తాను. ఇలా వస్తుంది. చిన్నపిల్లలే కాబట్టి ట్రాన్స్పరెంట్ ఉన్నా పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. మీకు కావాలంటే లైనింగ్ కూడా వేసుకోవచ్చు హ్యాండ్స్కి. ఈ చివరిలో ఒక్క హాఫ్ ఇంచ్ అలా ఎక్కువ ఉంది హ్యాండ్, అది నేను కట్ చేసేస్తున్నాను. ఇలా పెట్టుకొని ఇప్పుడు ఒక సైడ్ జాయింట్ వేసేసుకోవాలి మనము. ఇంకొక సైడ్ వచ్చేసి మనము డ్రెస్ అంతా పూర్తయిన తర్వాత ఇంకొక సైడ్ జాయింట్ వేద్దాము. ఫస్ట్ నేను బయట వేసే కుట్టు వేస్తున్నాను. నేను ముందుగానే నాడాలు కుట్టి పెట్టుకున్నానండి. ఈ నాడాను కూడా ఈ నడుము దగ్గర ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టాను. మరి చివరికి పెడితే మళ్ళీ మనకి కుట్లు పడతాయి కదా అక్కడ, అందుకని నేను ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టి వేసేసాను. ఇప్పుడు టేప్ తీసుకొని హ్యాండ్ లూజు 5 ఇంచుల దగ్గర మార్క్ పెట్టుకోవాలి. మనకి ఎంత హ్యాండ్ లూజ్ కావాలో అంత పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఆల్రెడీ మనం కాటు పెట్టుకున్నాం కదా చంక లూజ్ దగ్గర, అక్కడికి కలిపేయాలి హ్యాండ్ లూజ్ని. స్టార్టింగ్లో రఫ్ చేసుకోండి. ఈ చంక దగ్గర కాటు పెట్టాం కదా బాడీ పార్ట్కి, అక్కడికి కుట్టు కలిపేయాలి. ఈ చివరిలో మాత్రము 1.25 ఇంచు మాత్రమే ఉండాలి ఖర్చు అనేది, అంతకన్నా ఎక్కువ పట్టొద్దు ఈ సైడు. ఇప్పుడు ఇందాక వేసిన కుట్టుకి ఇప్పుడు వేసిన కుట్టుకి మధ్యలో ఇంకొక కుట్టు వేసేస్తున్నాను. సో ఈ చివరిలో స్ట్రైట్గా కట్ చేసేస్తున్నాను చిన్నగా పీసులు ఉంటే. ఒక సైడ్ జాయింట్ వేసేసాం కదా, ఇంకొక సైడ్ వచ్చేసి మనకి డ్రెస్ మొత్తం పూర్తయిన తర్వాత వేసుకుందాం. సో ఇప్పుడు బాటమ్ పార్ట్ని జాయింట్ వేసుకోవాలి. ఇది ప్లెయిన్గా ఉంది కదా, కొంచెం అర్థం కాలేదనమాట నాకు, ఎటువైపు ఉల్టా ఎటువైపు సీదా అని చెప్పేసి అది చెక్ చేసుకుని ఇక్కడ నేను పెట్టి చూస్తున్నాను. మనం కటింగ్ చేసేటప్పుడు ఈ క్లాత్ని 1.5 ఇంచ్ తగ్గించి నడుము లూజు కట్ చేసుకున్నామండి. సో ఇక్కడ నేను అది పెట్టి చూస్తున్నాను సరిపోతుందా లేదా అనేసి.
ఫ్రంట్ పార్ట్లో నేను టక్స్ పట్టలేదు, మర్చిపోయాను. అందుకని మళ్ళీ ఇక్కడ బ్యాక్ వచ్చేసి మళ్ళీ టక్స్ అనేవి పడుతున్నానండి. ఈ టక్స్ హైట్ వచ్చేసి 3.5 ఇంచు నుంచి 4 ఇంచులు ఉండేలాగా చూసుకోండి. హాఫ్ ఇంచు మాత్రమే పట్టుకోండి, మళ్ళీ నడుము లూజులో తేడా వచ్చేస్తుంది. ఎక్కువ పట్టామనుకోండి నడుము టైట్ అయ్యే అవకాశం ఉంటుంది కదా. హాఫ్ ఇంచ్ మాత్రమే పట్టుకోండి ఫ్రంట్ పార్ట్లో. బ్యాక్ పార్ట్లో ఇందాక పట్టేశాను. ఇప్పుడు ఈ క్లాత్ స్టార్టింగ్లో నేను 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటున్నానండి. కొంచెం నాకు సైడ్ జాయింట్ దగ్గర కొంచెం ఒక 1 ఇంచ్ అలా ఎక్కువ అనిపించింది, ఇందాక పెట్టి చూశాను కదా, అందుకని ఒకే ఒక 1 ఇంచ్ మాత్రమే ఈ క్లాత్ని ఎక్కువ వదిలి మిగతాదంతా బాడీ పార్ట్కి సమానంగా పట్టుకొని జాయింట్ వేస్తున్నాను. అలాగే ఇది అంబ్రెల్లా కటింగ్ చేసాం కదా, క్రాస్గా సాగుతుంది. నార్మల్గా పట్టుకొని ఫ్రీగా పట్టుకొని జాయింట్ వేసేయాలన్నమాట. హాఫ్ ఇంచ్ మార్జిన్ తప్పకుండా వదులుకోండి. కింద వైపున బాడీ పార్ట్ వేశాను, పై వైపున ఇలా అంబ్రెల్లా కట్ చేసుకున్నాం కదా బాటమ్ పార్ట్, ఇది పై వైపున పెట్టి కుట్టుకుంటున్నాను. సో ఇక్కడ ఖర్చు ఇందాక సైడ్ ఒక సైడ్ జాయింట్ వేసాం కదా, ఆ ఖర్చుని కొంచెం క్రాస్గా కట్ చేశాను, లేదంటే ఎత్తుకున్నట్టు ఉంటుంది అక్కడ. ఇలా నార్మల్గా పట్టుకోండి. నేను స్టార్టింగ్లో మాత్రం గుర్తుంది కదా, ఒక 1 ఇంచ్ అనేది బాటమ్ పార్ట్ని ఎక్స్ట్రా పెట్టి జాయింట్ చేస్తున్నాను. సో అలా పెట్టుకోవడం వల్ల ఇలా చివరి వరకు మనం జాయింట్ వేసుకున్నాం కదా, నాకు సరిగ్గా సరిపోయింది. కటింగ్లో 1.5 ఇంచ్ నడుము లూజు, బాడీ పార్ట్ కన్నా బాటమ్ పార్ట్ 1.5 ఇంచ్ నడుము లూజు తగ్గించి కట్ చేసుకున్నప్పటికీ ఇక్కడ ఒక 1 ఇంచ్ అలా ఎక్కువ వచ్చిందనమాట నాకు. చూసారు కదా, ఈ ఎక్కువ వచ్చిందని 1 ఇంచ్ అక్కడ వదిలేసాను అంతే. ఇలా కాకుండా మనము నడుము లూజు బాడీ పార్ట్కి ఎంత ఉందో అంతే నడుము లూజు ఇలా సిల్క్ క్లాత్లు కనుక కట్ చేసుకున్నట్లయితే ఈ సిల్క్ క్లాత్ ఇలా జాయింట్ చేసేటప్పుడు ఎక్కువ వచ్చేస్తుంది. సో అందుకనే నేను కటింగ్ చేసేటప్పుడు క్లాత్ని బట్టి నడుము లూజుని తగ్గించుకుంటానండి. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఈ కింద వైపున మనం జిగ్జాగ్ చేయడానికి లేదు, ఎందుకంటే ఇందాక మనం గ్యాదరింగ్ చేసుకోన్నాం కదా క్లాత్ని, ఆ క్లాత్ని ఇక్కడ అటాచ్ చేయాలన్నమాట. సో అలా అటాచ్ చేయాలంటే ఇక్కడ జిగ్జాగ్ చేసుకుంటే ఇది కరువు తిరిగిపోతుంది. అందుకని జిగ్జాగ్ చేయకుండా ఇలా ఒక్క మడత మడుస్తున్నాను, ఎందుకంటే పీచు రేగిపోకుండా ఉంటుందన్నమాట. ఓవర్లాక్ కనుక ఉన్నట్లయితే ఓవర్లాక్ చేసుకున్నా ఇంకా బెస్ట్. ఇలా ఇలా మడుచుకున్న తర్వాత లోపల వైపున ఇప్పుడు దీన్ని ఇలా పై వైపుకే మళ్ళించుకోండి, అంటే పైకి పైకి మళ్ళించుకొని ఇందాక మనం గ్యాదరింగ్ చేసుకున్నాం కదా క్లాత్, చాలా క్లాత్ని, ఆ క్లాత్ని తీసుకొని దీనికి పెట్టి అటాచ్ చేసేయాలి. సో ఈ మోడల్ ఫ్రాక్స్ అయితే ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్స్ బాగా కుట్టున్నారనమాట. నేనైతే ఇక్కడ ప్లెయిన్ శారీతో ట్రై చేశాను, నాకు కూడా చాలా బాగా నచ్చింది. ఎక్కువగా డైలీ వేర్కి యూస్ చేస్తాం కదా శారీసు, అలాంటి శారీస్తోనే కుట్టున్నారనమాట. సో ఈ చివరి నుంచి పెట్టి కుట్టేసుకోవాలండి.
కింద వైపున క్లాత్ మీద సమానంగా పెట్టుకోండి, ఎక్కువ తక్కువ లేకుండా. కింద వైపున క్లాత్ అనేది ఒక హాఫ్ ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ మార్జిన్ చూసుకొని ఆ క్లాత్ మీద పెట్టి కుట్టుకోవాలి. కింద వైపున క్లాత్ సాగే అవకాశం ఉంటుంది కదా, గాగ్రా కటింగ్ పెట్టాం కాబట్టి. సో సాగకుండా మామూలుగా పెట్టి కుట్టుకోండి. పై వైపున మనం గ్యాదరింగ్ చేస్తున్నాం కదా, ఇది కొంచెం కరువు తిరిగినట్టుంది జిగ్జాగ్ చేయడం వల్ల, అందుకని స్లోగా కుట్టాల్సి వస్తుంది. ఇలా హ్యాండ్స్ తోటి సర్దుకుంటూ స్లోగా కుట్టుకోవాలి. నేను కటింగ్లో చేసుకున్న పీసులన్నీ, అంటే కటింగ్ వీడియోస్లో ఈ 11 ఇంచెస్ పొడవు ఉంచి వదులుకున్న పీసులన్నీ నేను ఇలా రెడీ చేసుకున్నానండి, గ్యాదరింగ్ చేసేసాను. ఈ పీసులన్నీ కూడా ఇలా చేసుకున్న తర్వాత ఇలా దీనికి పెట్టి కుట్టేశాను. ఒకవేళ తక్కువ అయితే నేను మళ్ళీ ఇంకా క్లాత్ ఉంది కదా అది రెడీ చేసుకుందాం అనుకున్నాను, తక్కువ అయితే అవ్వలేదు. దీంట్లో కుట్టింది ఇంకా ఇలా మిగిలింది, ఒక హాఫ్ మీటర్ ఎక్స్ట్రా వరకు మిగిలింది. నేను రెడీ చేసుకున్న క్లాత్లోనే ఇలా మిగిలింది, దాన్ని నేను కట్ చేసేసాను. ఇప్పుడు ఇలా కుట్టుకున్నాం కదా, ఇలా ఉంటుంది. ఇప్పుడు దీనికి ఇంకొక స్టిచ్ కూడా వేసేస్తున్నాను, ఎందుకంటే మా పిల్లల మీద నాకు అంత నమ్మకము, కుట్లు పిగిలిపోతాయి అన్నమాట. సో ఇంకొక స్టిచ్ కూడా వేసుకుంటే స్ట్రాంగ్గా ఉంటుంది. ఇలా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు నడుము లైనింగ్కి నడుము దగ్గర జాయింట్ వేసేద్దాం. లైనింగ్ని మనం ఫస్ట్లోనే లైనింగ్ రెడీ చేసుకున్నాం కదా అతుకు వేసి, సో దాన్ని కూడా ఇక్కడ పెట్టి కుట్టేసుకోవాలి. ఖర్చులు అనేవి కిందకి కాకుండా పైకి, మనకి ఖర్చులు పెట్టాం కదా, ఆ ఖర్చులు ఇలా పైకి ఉండేలాగా చూసుకొని పెట్టుకోండి. ఇక్కడ నడుము లూజు లైనింగు బాడీ పార్ట్కి సమానంగా కట్ చేసుకున్నామండి మనం కటింగ్లో. అలా కట్ చేసుకోవడం వల్ల ఇక్కడ కొంచెం ఎక్కువ వచ్చింది నాకు. యాక్చువల్గా నేను మర్చిపోయాను అనమాట. బాడీ పార్ట్ కన్నా బాడీ పార్ట్ నడుము లూజ్ కన్నా లైనింగ్ నడుము కూడా కొంచెం తగ్గించుకోవాలి. ఎందుకంటే బాడీ పార్ట్లో మనము బ్యాక్ సైడ్ 2 టక్స్ పడతాము, అలాగే ఫ్రంట్ సైడ్ 2 టక్స్ పడతాము. ఆటోమేటిక్గా 1 ఇంచు 1.5 ఇంచు నడుము లూజ్ తగ్గిపోతుంది కదా. ఒక సైడ్ మనం ఖర్చు కూడా పట్టేసాం కదా బాడీ పార్ట్ని, ఒకవైపు సైడ్ జాయింట్ కూడా వేసేసాం. ఇలా చేయడం వల్ల 1.5 ఇంచ్ వరకు అలా నడుము లూజ్ తగ్గిపోయింది. కానీ ఈ లైనింగ్కి మనము బాడీ పార్ట్ కట్ చేసుకున్నప్పుడు లూజ్ మొత్తం ఖర్చులతో సహా ఎంత ఉందో అంతే తీసేసుకున్నాను. అలా తీసుకోవడం వల్ల కొంచెం ఎక్కువ వచ్చింది కదా, ఆ ఎక్కువ వచ్చిన దాన్ని ఇప్పుడు మనం కట్ చేయలేం కదా, కట్ చేస్తే ఫిట్టింగ్ పోతుంది. అందుకని లైనింగే కాబట్టి లోపల నేను అక్కడక్కడ చిన్న ఫ్రిల్స్ పెట్టాను. సో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అక్కడక్కడ ఫ్రిల్స్ పెట్టారన్నమాట. సో ఇలా రాకుండా ఉండాలంటే మనం కటింగ్ చేసుకునేటప్పుడే కొంచెం మర్చిపోకుండా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి, కరెక్ట్గా వస్తుంది. సో ఇందాక మనం శారీ క్లాత్ జాయింట్ చేసినప్పుడు ఒక 1 ఇంచ్ మాత్రమే కాబట్టి ఒక సైడే వదిలేసి కుట్టేశాను. సో ఇది ఒక 2 ఇంచుల వరకు ఎక్స్ట్రా వచ్చింది కాబట్టి అటు సైడ్ ఇటు సైడ్ వదలకుండా అక్కడక్కడ చిన్న ఫ్రిల్ పెట్టేశాను అంతే. సో అప్పుడప్పుడు ఇలా జరుగుతుంది నాకు మర్చిపోవడం వల్ల. సో ఇలా జరిగినప్పుడు ఇలా అడ్జస్ట్మెంట్ చేసేస్తాను, పెద్ద ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. సో మీకు కూడా ఇలా జరిగినప్పుడు ఇలాగే ట్రై చేస్తారని చెప్తున్నా. ఇటు సైడ్ 2 ఫ్రిల్స్ పెట్టాను, అటు సైడ్ 2 ఫ్రిల్స్ పెట్టాను, మధ్యలో కూడా ఒక 2 ఫ్రిల్స్ పెట్టినట్టున్నా. సో ఇప్పుడు ఒక కుట్టు వేసేసిన తర్వాత ఈ ఖర్చుకి చివరి వైపున ఒక కుట్టు వేస్తున్నాను. ఓవర్లాక్ కనుక ఉన్నట్లయితే ఓవర్లాక్ చేపించుకుంటే నీట్గా ఉంటుంది.
ఇంకా దీనికి పై వైపున కుట్టు వేయడానికి లేదండి. మనం ఫ్రాకులకి ఫ్రిల్స్ పెట్టి కుట్టినట్లయితే బాడీ పై వైపున కుట్టు వేసుకుంటాము, కానీ అంబ్రిల్లా కటింగ్కి బాడీ పై వైపున కుట్టు వేస్తే బాగోదు, ఇలాగే వదిలేయాలి. ఒక సైడ్ ఎలాగో మనం బాడీ పార్ట్ జాయింట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఇంకొక సైడు ఫ్రాక్ని ఇలా తిరిగేసుకొని లోపల లోపల వైపున ఇంకొక సైడ్ కూడా జాయింట్లు వేసుకుంటే సరిపోతుంది. ఈ చంకల దగ్గర ఇలా సమానంగా పట్టుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు పావు ఇంచు అలా ఎక్కువ ఉంది, అది నేను కట్ చేసేస్తున్నాను హ్యాండు. ఇప్పుడు సమానంగా పట్టుకొని ఫస్ట్ సైడ్ వేసే కుట్టు వేసేస్తున్నాను, ఎగ్జాక్ట్గా వేసే కుట్టు కాకుండా. సో నాడాలు అయితే ఒక రెండు నేను రెడీ చేసి పెట్టుకున్నాను. ఒక నాడాని ఇందాక జాయింట్ వేసేటప్పుడు పెట్టాను కదా, ఇంకొక నాడాని ఇప్పుడు పెట్టుకోవాలి. ఈ నాడాని ఇప్పుడు కరెక్ట్గా నడుము జాయింట్ దగ్గరే పెట్టేసుకోండి. సో నడుము లూజ్ దగ్గర 1 ఇంచ్ మాత్రమే పట్టండి. ఇప్పుడు 1 ఇంచ్ మాత్రమే ఖర్చు పట్టండి. మళ్ళీ ఇంకొక కుట్టు వేసుకుంటాం కాబట్టి ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్కువ వేసుకోవచ్చు. సో ఆ కుట్టు దగ్గర కింద వరకు 4 పొరలు జాయింట్ వేశాను. ఇంకొంచెం కింద నుంచి లైనింగ్ని పక్కకి తోసేసి శారీ క్లాత్ని మాత్రమే సైడ్ జాయింట్ వేస్తున్నాను. మీరు బాగా గమనించండి, లైనింగ్ని శారీ క్లాత్ని తనీగా నేను జాయింట్లు వేస్తాను అన్నమాట, సైడ్ జాయింట్లు. అప్పుడే బాగుంటుంది చూడ్డానికి. 4 కలిపి పట్టుకొని జాయింట్లు వేసుకుంటే లైనింగ్ అనేది చూడ్డానికి బాగుండదు అనమాట, సైడ్ జాయింట్ ఎత్తుకున్నట్టు వస్తుంది. ఇప్పుడు ఇంకొక కుట్టు కూడా వేసేసుకోవాలి. ఇందాక మనం ఎలాగో హ్యాండ్ కట్ సైడ్ మనం కుట్టు వేసుకున్నాం కదా, ఆ హ్యాండ్ని ఇటువైపుకు పెట్టి కరెక్ట్గా చూసుకొని వేసుకోవచ్చు. లేదంటే 5 ఇంచులు హ్యాండ్ లూజ్ వదులుకున్నాం కదా, టేప్ తోటైనా మార్క్ పెట్టుకోవచ్చు. పెట్టుకొని కరెక్ట్గా వేసేసుకోవాలి. ఈ చంక దగ్గర ఎలాగో మనం కాట్లు పెట్టుకున్నాం కదా, ఇక్కడ కలిపేయాలన్నమాట. నడుము దగ్గర ఇందాక 1 ఇంచు పట్టాం కదా, ఇప్పుడు ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పట్టేస్తున్నాను. ఈ కింద వరకు 4 జాయింట్ ఉంటాయి. ఇక్కడ నుంచి మాత్రము బాటమ్ పార్ట్ మాత్రమే ఉంటుంది, అంటే శారీ క్లాత్ మాత్రమే జాయింట్ వేసేసాను, అంటే 2 కుట్లు వేసేసాను అక్కడ. ఇప్పుడు సపరేట్గా లైనింగ్ని జాయింట్ వేసుకోవాలి. సో ఈ 2 కుట్లకి మధ్యలో ఇంకొక కుట్టు కూడా వేసేసుకోవాలండి. అలా వేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ని ఇందాక మనం శారీ క్లాత్ని జాయింట్ వేసాం కదా, దాన్ని లోపలికి తోసేసి ఇప్పుడు లైనింగ్ రెండు కూడా సమానంగా పట్టుకొని ఒక హాఫ్ ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ మార్జిన్ ఉండేలాగా చూసుకొని సైడ్ జాయింట్ వేసేసుకోండి. మనకి ఇలా జాయింట్ వేసే కుట్టు పైకే కనిపిస్తుందండి. మామూలుగా లోపలికి కనిపించే విధంగా కూడా వేసుకోవచ్చు. ఈ కుట్టు అనేది పైకి కనిపించకుండా లోపలికి పెట్టి కూడా వేసుకోవచ్చు.
శారీ బాగా ట్రాన్స్పరెంట్గా ఉంది కాబట్టి నేను లోపలికి పెట్టి కుడితే డ్రెస్ వేసుకున్నప్పుడు పై వైపుకి తెలుస్తుంది కాబట్టి ఈ ఖర్చు అనేది పైకి కనిపించేలాగానే నేను సైడ్ జాయింట్ వేసుకున్నాను. ఇప్పుడు నడుము లూజు, చెస్ట్ లూజు కొలుచుకుంటున్నాను. నడుము లూజు వచ్చేసి 2 మడతల మీదుగా, చెస్ట్ లూజు వచ్చేసి 2 మడతల మీదుగా 17 ఇంచులు వచ్చింది. ఈ డ్రెస్ కుట్టిన తర్వాత వేస్తే ఈ విధంగా ఉంటుందండి. నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఫ్రంట్ నెక్ కానీ బ్యాక్ నెక్ కానీ ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేసుకున్నా కదా, ఇక్కడ మీరు చూడొచ్చు భుజాలు ఎక్కడ కూడా జారలేదు, కరెక్ట్గా సరిపోయినాయి మా పాపకి. I hope ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. Thanks for watching.